హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా అత్త వాళ్ళ ఇల్లు అండి. వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియో. టైం లేకుండా వీడియో అయితే పెట్టలేదు. ఇంటి ముందు అయితే మందారం మొక్క, నేరేడు మొక్క అయితే నాటింది. దానిపైన చిక్కుడు చెట్టు అయితే అంతా అల్లుకొనింది. అదైతే చింతమాను, జామ చెట్టు, గన్నేరు చెట్టు, అన్ని చెట్లు అయితే నాటుకొనింది. ఇదైతే కాకరకాయ మొక్క బాత్రూమ్ పైకి అయితే ఎక్కించింది. మా అత్త అయితే చాలా బాధలు అయితే పడిందండి. పెళ్ళైనప్పటి నుండి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొనింది. ఆ ఊరికి వెళ్ళి, ఆ ఊరికంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళేనండి. మా అత్తకైతే సరిగా ఫుడ్ అయితే పెట్టేవాళ్ళు కాదు. వాళ్ళ అత్తే, మా అత్త వాళ్ళ అత్త వాళ్ళ ఆడపడుచు అయితే చాలా ఇబ్బంది అయితే పెట్టారు. అన్నిటికీ గొడవేనండి. చాలా రోజులైతే పస్తు అయితే ఉన్నిందట. మా అత్తకైతే ముగ్గురు కూతుర్లు. లాస్ట్ పాప ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్నప్పుడు మా మామ అయితే చనిపోయాడు. నా పిల్లలు కూడా చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. ఇప్పుడైతే బాగానే ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు. మా మామకైతే పక్షవాతం అయితే వచ్చింది. మా మామని మా అత్త చిన్న పిల్లాడిలా అయితే బాగా చూసుకొనింది. అప్పుడు మేము చిన్న చిన్న పిల్లలు అంటే స్కూల్కి వెళ్తా ఉన్నాము. కింద కూడా ఒక కాకరకాయ పాద అయితే వచ్చింది. మా మామ చనిపోయిన తర్వాత ఇంటిని అయితే రెడీ చేసుకొని ఉంది. మా అత్త చాలా ఇబ్బందులు అయితే పడిందండి. మా అత్త వాళ్ళ ఊర్లో ఎక్కువ కోతలు అయితే ఉంటాయి. నాకు మా అత్త అంటే చాలా ఇష్టం. నా చిన్నప్పుడు ఎప్పుడూ ఆ ఊరికైతే వెళ్ళేదాన్ని. అది ఆ ఊరు స్కూల్ అండి. మా పిల్లలైతే స్కూల్ దగ్గరికి వెళ్ళాలని చెప్పి వెళ్ళారు. నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళాను. చూడండి, అదేనండి ఆ ఊరు స్కూల్, ఎలిమెంటరీ స్కూలు. ఆ ఊర్లో ప్రతి ఇంట్లో అంటే దాదాపుగా అన్ని ఇండ్లలోనూ ఆవులు అయితే మేపుకుంటున్నారు. ఇదైతే వంటగది. పొయ్యి అయితే బయట పెట్టుకున్నారు. చూడండి మెనూ అది, ఈరోజు ఏం వేయాలా అని చెప్పి మెనూ అయితే అక్కడ రాసి అయితే పెట్టుకున్నారు. గవర్నమెంట్ స్కూల్లో అయితే ఇలానే వేస్తారు, అన్ని చోట్ల ఇలానే ఉంటుందండి. మా పక్క అయితే అక్షయ పాత్ర నుండి భోజనం అయితే వస్తుంది. ఇక్కడేమో వాళ్ళేమో అక్కడే భోజనం చేసి పెట్టేటట్లయితే ఉన్నారు. ఇదైతే గసగసాల మొక్క. మా ఆడపడుచు కూతురు అయితే మా కోడలు కాయలు అయితే పెరుక్కుంటుంది, గసగసా పండ్లు అయితే పీక్కుంటుంది. ఆ ఊరికి ఒక కొండ అయితే ఉందండి, వాలీశ్వరుని కొండ. శివరాత్రి రోజు ఆ కొండకైతే వెళ్తారు. అక్కడ చుట్టుపక్కల అన్ని ఊర్లకి ఆ కొండ అయితే చాలా ఫేమస్. నాకు పెళ్ళై కాదండి, నేను పుట్టిన మా అత్తకు పెళ్ళైనప్పటి నుండి ఆ కొండకి పోవాలని చెప్పి చాలాసార్లు అయితే ట్రై చేసాం. ఒకసారి కూడా పోయేకి అవ్వలేదు.
అందుకే బ్లూ కలర్లో కనిపిస్తుంది చూడండి, అదేనండి మా అత్త వాళ్ళ ఇల్లు. ఇదంతా ముందు మా మామ అయితే కొలిమైతే పెట్టుకునేవాడు. ఆ ప్లేస్ ఇప్పుడైతే మొక్కలైతే మొలిచేశాయి. ఇప్పుడు వాళ్ళెవరు అక్కడైతే ఉండట్లేదు, మా అత్త మాత్రమే ఉంటుంది. ఆ ఇంటి చుట్టూ మొత్తము మొక్కలన్నీ మొలిచేశాయి. ఈ ఇల్లు వచ్చి వాళ్ళ మరిది వాళ్ళ ఇల్లు. ఈ మెట్లు కట్టుకున్నది మా అత్త అయితే ఈ మధ్యనే కట్టుకొనింది. ఎందుకంటే ఇల్లు అయితే కారుతూ ఉన్నది, అందుకోసమే పైన అయితే రూమ్ మొత్తం రూమ్ కట్టేసి మెట్లయితే కట్టుకుని ఉంది. మెట్లయితే కొంచెం ఇరుకురుకుగా ఉంటాయి, ఎందుకంటే తన ప్లేస్ ఎంత ఉందో ఆ ప్లేస్లో మాత్రమే సరిపోయేట్లా తనకు అనుకూలంగా అయితే కట్టుకొని ఉంది. మా అత్తకైతే పొలం అయితే ఉందండి. అదైతే నీళ్ళు పారుదల అయితే లేదు. చెనిక్కాయలు అలాంటివి అయితే వేసుకొనవచ్చు, ఉలువలు చెనిక్కాయలు అయితే వేసుకోవచ్చు. ఇంకా కొంచెం పొలం అయితే ఉంది, దానికి మామిడి చెట్లు అయితే పెట్టింది. మా అత్త అయితే ఇంటికి రెండు వైపులా తలుపులు అయితే పెట్టుకొని ఉంది. వాళ్ళ కూతుర్లు అల్లుళ్ళు వస్తే ఇక్కడైతే పడుకుంటారని చెప్పి బట్టలన్నీ ఇక్కడే పెట్టేసింది. అయితే బయట కూడా రేకులు అయితే వేసుకొనింది. మొత్తం తన ఇల్లు ఎంత ఉందో ఆ ఇంటి మొత్తానికి రేకులు అయితే వేసుకొనేసింది. ఎందుకంటే నీళ్ళు కారుతాయని చెప్పి అలా అయితే వేసుకొని ఉంది. చూడండి అన్ని ఇండ్లు ఎంత బాగా కట్టుకున్నారు. అన్ని ఇండ్ల పైన నీటి ట్యాంకులు అయితే పెట్టుకొని ఉన్నారు. ఇదైతే పల్లెటూరేనండి. పంట పొలాలు అయితే బాగా చేస్తారు. టమాటా, బీన్స్ అలాంటి పంటలు అయితే పండిస్తారు. కొత్తిమీర పంటలు చేస్తారు. తర్వాత ఆవులు కూడా పెట్టుకొని ఉన్నారండి. అందరూ ఆవులు దాదాపుగా ఆవులు అయితే ఎక్కువ మంచి అయితే పెట్టుకొని ఉన్నారు. నేనైతే ఆ ఊరికి పోయి ఒక 13-14 సంవత్సరాలు అయితే అవుతుంది. తర్వాతే ఊరికైతే వెళ్ళాను. ఆ ఊర్లో కోతులు అయితే ఎక్కువ ఉంటాయి. నేనైతే చిన్నప్పుడు మా అత్త వాళ్ళ ఊరిని కోతుల అత్త వాళ్ళ ఊరు అని అయితే పిలిచేదాన్ని. చూడండి మా మామ ఉన్నప్పుడు పండించిన వడ్లు కూడా మా అత్త పెట్టుకొని ఉందట. వాళ్ళ కూతురు అల్లుళ్ళ కోసం అయితే చెనిక్కాయలు అయితే కొని పెట్టింది. మామిడికాయలు మా అత్త వాళ్ళ చెట్లలోనివే, కాకపోతే బాగాలేదండి. ఏదో తనైతే బాగానే పెట్టుకొని ఉంది. అద్దం నేను ముందు వెళ్ళినప్పుడు ఇలా అంతా ఏమీ లేదు. బీరువా కింద టైల్స్ అవంతా కూడాను ఇప్పుడు కొత్తగా చేపించుకొనింది. వాళ్ళ కూతుర్లు వాళ్ళ ఇదేనా ఇది. ఈ ఫోటో వచ్చేసి మా అత్త చిన్న కూతురు, రెండో కూతురు, మా మామ.
ఇదైతే మా అత్త వాళ్ళ పూజ గది. తనేనండి మా అత్త. ఇదైతే మా అత్త వాళ్ళ వంటగది. ముందైతే అంతా బండ్లు అయితే పెట్టించుకొని ఉంది. దాంట్లోనే స్టవ్ అయితే అరేంజ్ చేసుకొని ఉంది. తను ఒకతే అయితే ఉంటుందండి ఇంట్లో. ఎప్పుడో ఒకసారి పండగలకి, పిల్లల హాలిడేస్ అప్పుడు వాళ్ళ కూతుర్లు అయితే వస్తారు. ముగ్గురు కూతుర్లు అయితే వస్తారు. మా పిన్ని అయితే పూరి చేసి ఉర్లగడ్డ పళ్ళెం అయితే చేస్తుంది. ఇదైతే పగ్గూడ పొయ్యి. ముందైతే పొయ్యిలోనే మంట చేస్తూ ఉండింది. ఇప్పుడు అయితే దాన్ని మూయకుండా అలానే పెట్టుకొని ఉంది. అదైతే రోలు. ఆ రోల్ పైన ఒక టైల్స్ అయితే వేసి ఉండింది. మా పిన్ని అయితే దాన్ని పగలగొట్టేసింది. పిన్ని కావాలని పగలగొట్టలేదండి. ఆ చీర అయితే దానిపైన పెట్టింది, అదైతే పగిలిపోయింది. చూడండి, మా అత్త వాళ్ళ బీరువా అయితే చూపిస్తాను. ఇదైతే మా అత్త వాళ్ళ బీరువా. ఇది మా అత్త పెద్ద కూతురు. మా అత్త బీరువా చూపించు అని చెప్తే నవ్వుతుంది, అయినా కూడా ఓపెన్ చేసిందండి. చూడండి ఎంత నీట్గా అయితే పెట్టుకొని ఉంది. మా ఇంట్లో అయితే అంత గజిబిజిగా అయితే ఉంటుంది. ఒక పక్క తన బట్టలు, ఒక పక్క వాళ్ళ పిల్లల బట్టలు అయితే పెట్టుకొని సర్దుకొని ఉంది. వాళ్ళ కూతుర్లు అయితే తీసిచ్చారట. బీరువా ఒకరు, దివానా ఒకరు. మా పిన్ని వంట చేస్తుంటే మేమైతే నీళ్ళకైతే వెళ్ళాము. చూడండి, కోతులు అయితే వచ్చేసాయి. ఆ జామ చెట్లు ఒక కాయ కూడా పెట్టలేదంట మా అత్త తినడానికి. ఎలా ఉందో అది, ఏ కలర్ కాయలు కూడా తెలియదంట.